Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు పచ్చి రొయ్యలు బెండకాయ పులుసు తయారీ విధానం చాలా బాగుంటుందండి. స్పైసీగా, పుల్ల పుల్లంగా, కారకారంగా. ఇవి అరకిలో రొయ్యలు తీసుకున్నాను. కాలు కిలో బెండకాయలు, లేత బెండకాయలు అండి. చాలా చూడండి లేత బెండకాయలు. వీటిల్లోకి కావాల్సిన వస్తువులు: ఒక 2 ఆనియన్ తీసుకోండి, 2 టమోటాలు తీసుకోండి, కొంచెం కరివేపాకు తీసుకోండి, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి 2 సార్లు కడిగేసుకోండి, నీళ్లు పోసి నానబెట్టుకోండి. ఇప్పుడు తయారీ విధానం. ముందుగా ఒక పాత్ర పెట్టి గ్యాస్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు పులుసుకి కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకోండి. ఇప్పుడు ముందుగా చింతపండు కడిగి బాగా పులుసు తీసి పెట్టుకోండి. ఇప్పుడు మనకి ఆయిల్ బాగా హీట్ అయింది. ఇందులో ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకోండి. ఇప్పుడు ఆనియన్స్ వేసుకోండి. ఇందులోనే కరివేపాకు వేసుకోండి. ఆనియన్ కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన వరకు బాగా వేగనివ్వండి. ఆనియన్స్ చూడండి, ఈ కలరు వస్తే సరిపోతుంది. ఇప్పుడు కట్ చేసిన టమాటాలను వేసుకోండి. టమాటాలు కొంచెం బాగా మగ్గనివ్వండి. ఇలా టమాటాలు బాగా మగ్గిన తర్వాత రొయ్యల్ని వేసుకోండి. రొయ్యలు ఒక 2 నిమిషాల పాటు బాగా మగ్గనిచ్చిన తర్వాత ఇలా కట్ చేసిన బెండకాయల్ని వేసుకోండి. ఇవి కిందవి పైకి ఒక క్లాత్ పట్టుకొని చుట్టూ తిప్పుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడిన ఉప్పు వేసుకోండి. ఉప్పు చూసి వేసుకోండి.
అలాగే స్పైసీగా మీ కారానికి తగ్గట్టు కారాన్ని వేసుకోండి. నేనైతే 2.5 స్పూను కారం వేసుకున్నాను. అలాగే ఒక అర స్పూను పసుపు వేసుకోండి. ఇప్పుడు మొత్తం ఇలా ఒక కాటన్ క్లాత్ తీసుకొని కింద పైకి పైన అంటే ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయేలాగా గరిటతో కలుపుకోండి. ఇప్పుడు ముందుగా మనం కలిపి పెట్టుకున్నాం కదండి చింతపండు పులుసు, ఇందులో యాడ్ చేసుకోండి. ఇప్పుడు కర్రీ చిక్కపడే వరకు బాగా ఉడకనివ్వండి. ఇప్పుడు ఒక 20 నిమిషాల పాటు మనకు కర్రీ బాగా ఉడికింది కాబట్టి ఇప్పుడు ఉప్పు కారం చూసుకోండి. ఉప్పు కారం పర్ఫెక్ట్గా సరిపోయిందండి. స్పైసీగా, కారకారంగా, పుల్లపుల్లంగా చాలా బాగుంది. రొయ్యలు బెండకాయ పులుసు బాగుండకుండా ఉంటుందండి. దాని టేస్ట్ అయితే అదిరిపోతుందండి, అంత బాగుంటుంది. బెండకాయ రొయ్యి కర్రీ తయారీ విధానం అయిపోయిందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందాం. ఓకే, బాయ్ అండి.
చూడండి, కూర అయితే మనకి బాగా ఇంత బాగా పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి, చిక్కబడిపోయింది. వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. చూడండి.